Welcome to Sarkar India. Tiruvuru నియోజకవర్గం పెద్దవరం గ్రామంలో అక్రమ ఇసుక డంపింగ్లను గ్రామస్తులతో కలిసి పరిశీలించిన స్థానిక ఎమ్మెల్యే కొలికపూడి శ్రీనివాసరావు ఆంధ్ర నుండి తెలంగాణకు అక్రమంగా ఇసుకను అదే గ్రామానికి చెందిన ఇద్దరు వ్యక్తులు అక్రమ రవాణాకు తెరతీసినట్లు సమాచారంతో పెద్దవరం గ్రామానికి వెళ్లిన స్థానిక ఎమ్మెల్యే కొలికపూడి. ఈ సందర్భంగా కొలికపూడి మైలవరం ఏసీపీతో చరవాణిలో మాట్లాడారు. తెలంగాణకు గ్రామ శివారుగా ఉన్న సరిహద్దుల్లో కాకుండా మరో ప్రదేశంలో సీసీ కెమెరాలు ఏర్పాటు చేయడంపై పలు ప్రశ్నలు సంధించిన కొలికపూడి ఇసుక అక్రమ రవాణాపై కఠిన చర్యలు తీసుకుంటామని ఏసీపీ హామీ ఇవ్వడంతో వెనుదిరిగిన కొలికపూడి.
అమ్మ, ఇక్కడ ఎన్ని రోజుల నుంచి ఇట్లా వేస్తున్నారా ఇసుక? అంతకుముందు అంతకుముందు ఎక్కడ పోసేవాళ్ళు? ఎవరిది ఇది ఇసుక? ఎవరిది? అంటే మీ స్థలంలో మీకు చెప్పకుండానే పోసారా? అంటే మీరు మరి పోస్తే మీరేం చేశారు? అదే ఎవరిది అంటే చెప్పకుండా ఎవరైనా మీ ప్లేస్లో ఇసుక పోసుకుంటే ఊరుకుంటారా? వాళ్ళ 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 పేర్లు కనుక్కోండి, ఎవరికి ఇచ్చారు ఆ పేర్లు కూడా కనుక్కోండి అమ్మా.
అని మామూలు డెలివరీ.
వద్దు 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 వద్దు. గంజాయి బ్యాచ్ ఈ ఇసుక తోలుతుంది, వాళ్ళని ఎంట పెట్టుకొని మీ కానిస్టేబుల్ ఎందుకు వచ్చాడు? మీ అవును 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 ఓకే. ఇంకొక ఇంకొక డౌట్ అండి. ఇప్పుడు ఇప్పుడు ఒకే వ్యక్తి పేరుతో తొమ్మిది బుకింగ్స్ ఉన్నాయి. వంశీ, ఆ మూడు సార్లు ఎప్పుడు వచ్చింది? రిసీట్ ఉందా?
సార్ ఇంకొకటి బుకింగ్ లేకుండా
చెప్పండి సార్. ఏమో వన్ మంత్ నుంచి డంపు చేస్తున్నారు, దాన్ని ఏ టైం
నైట్ టైంలోనే వస్తుంది సార్ లారీలు. అంటే వీలు కుదిరితే తెలంగాణ వెళ్ళిపోతున్నాయి, ఎవరైనా చూస్తే ఆడ కాచేస్తున్నాయి.
ఎన్నిసార్లు పంపించారు సార్? కాదండి ఇప్పుడు అవును. ఇంకో విషయం ఇంకో విషయం ఈ మధ్య కాలంలో వస్తున్న ప్రతి వెహికల్ బిల్లు చూసి పంపిస్తున్నారు. మీరు బిల్లు చూసి పంపిస్తున్నారు, అంతవరకు నాకు కూడా తెలుసు. అయితే ఇక్కడికి కంటిన్యూస్గా వస్తున్నాయి. ఇక్కడ టిప్పర్ వచ్చి టిప్పర్ వచ్చి ఒక్క నిమిషం నన్ను చెప్పనివ్వండి నన్ను చెప్పనివ్వండి టిప్పర్ వచ్చి ఇక్కడ అన్లోడ్ చేస్తుంది, దాన్ని ట్రాక్టర్లతో తెలంగాణ పంపిస్తున్నారు.
Okay sir, okay. అంటే నెల రోజులు నెల రోజుల నుంచి అని చెప్పారు. అంటే టిప్పరు సుమారుగా ఎన్ని రోజులకు ఒకసారి వచ్చేది?
సార్ నైట్ నైట్ అంటే మన నైట్ మనం ఉండట్లేదు. మాకు పబ్లిక్లో మనోళ్ళు చూస్తున్నారంటే నేను ఊళ్ళో ఉండట్లేదు సార్. మనోళ్ళు చూసినప్పుడు అయితే నైట్ టైంలో తొమ్మిది ఆ టైంలోనే వెళ్ళిపోతున్నాయి. ఒక్కోసారి ఆరు ఆ టైంలో, ఉదయం ఆరు తెల్లవారు గట్ల ఆరు ఆ టైంలో వెళ్ళిపోతున్నాయి. అది సీసీలు మొత్తం చెక్ చేయమనండి సార్, మొత్తం ఆల్ ఇన్ వన్ దొరుకుతాయి మనకు. ఆ వీడియోలు కొన్ని వీడియోలు మా పబ్లిక్ తీసిన వీడియోలు కూడా మన దగ్గర ఉన్నాయి
ఇక్కడ నుంచి ఒక వ్యక్తి పేరుతో తొమ్మిది బుకింగ్స్ అయినాయండి, మూడు పంపించారు. లేదండి, నేను డిపార్ట్మెంట్ ఇచ్చిన ఇన్ఫర్మేషన్ చెప్తున్నాను మీకు. ఈ తొమ్మిది చెప్పింది ఎవరమ్మా?
మన వాళ్ళు చెప్పారు మన
సార్. కొన్ని బుక్ చేయకుండా డైరెక్ట్గా ఇసుకెళ్ళిపోయింది, బుక్ చేయకుండా
అంటే ఇప్పుడు బుక్ చేయకుండా, ఇప్పుడు ఏసీపీ ఏసీపీ గారు చెప్పేది ఏంటంటే బుక్ చేయకుండా రిసీట్ లేకుండా ఇక్కడ దాకా రాదు అని ఏసీపీ ఏసీపీ గారు చెప్తున్నారు.
సార్. సార్ ఇసుక వస్తుంది సార్, బుక్ చేయకుండా వస్తుంది సార్. మా దాని మీద
ఇప్పుడు రోజు వస్త ఏసీపీ గారు ఒక విషయం చెప్తాను సార్.
అన్న ఒకటి బుక్ చేస్తారన్న, ఇక్కడికి బండి వస్తుంది. ఇక్కడ దాన్ని ఏం చేస్తారంటే తెలంగాణ డైవర్ట్ చేస్తారు.
తెలంగాణ వెళ్ళిపోతుంది, డైరెక్ట్గా వెళ్ళిపోతుంది సార్.
అక్కడ ఎవరన్నా ఆపుతున్నారని తెలిస్తే ఇక్కడ డంప్ చేసేసి ఇక్కడ నుంచి ట్రాక్టర్ల ద్వారా వెళ్తుంది నైట్.
డబ్బింగ్ చేస్తున్నారు, ట్రాక్టర్లు వెళ్ళిపోతున్నాయి అది సార్.
అది జరిగేది నాకు.
దానికి సంబంధించిన వీడియోస్ కూడా ఉన్నాయి.
సార్ విషయం ఏంటంటే మా వాళ్ళు చెప్తున్నది
దానికి సంబంధించిన వీడియోస్ కూడా ఉన్నాయిగా.
వీడియోలు ఉన్నాయి మన దగ్గర మొత్తం.
ఆ ట్రాక్టర్ల వీడియోలు నాకు పెట్టండి అమ్మా, నేను ఏసీపీ గారికి పంపిస్తాను.
ఓకే ఓకే.
సార్ నేను ఇక్కడ నుంచి ట్రాక్టర్లు ఏవైతే తెలంగాణకి తీసుకెళ్తున్నారో ఆ వీడియోస్ ఇప్పుడు మీకు పంపిస్తాను సార్.
ఆ వీడియోలు ఉన్నాయి,
ట్రాక్టర్ ట్రాక్టర్లు పంపించానా?
మొన్నే పెట్టారు.
సరే సరే నేను సరే ఒక పని చేస్తాను సార్. ఏసీపీ గారు సరే నేను ఇప్పుడు ఒక పని చేస్తానండి. ఇప్పుడు ఇప్పుడు మీరు చెప్పారు పెద్దవారు ఇంకా ఇసుక పంపే ఇసుక ఎలా చేయము అని. సరే ఇప్పుడు నేను వెళ్తానండి. ఇంకా మళ్ళీ ఇసుక టిప్పర్ వచ్చింది అని నాకు తెలిస్తే నేను వస్తాను సార్. ఓకే. కాదండి, ఇప్పుడు ఎవరికైతే అవసరం ఉందో వాళ్ళకి నేను మీకు ఒక క్లారిఫికేషన్ ఇస్తానండి. ఇక్కడ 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 ఒక వినండి, ఇక్కడ ఒక ఇల్లు ఉంది. ఆ ఇల్లు పేరు చెప్పి వినండి, ఆ ఇల్లు వినండి వినండి ఒక నిమిషం వినండి. ఆ ఇంటి పేరు చెప్పి ఇప్పటి వరకు ఇసుక తోలారు, కానీ ఆ ఇంటికి ఇసుక వాడలేదు. ఇప్పుడు ఎప్పుడైతే నిన్న వీడియోలు బయటకు వచ్చి నేను ఇక్కడ మాట్లాడి నేను వస్తున్నానని తెలిసిందో, ఈరోజు ఆ ఇంటికి పరంజామా కట్టి అక్కడ ఏదో పని చేస్తున్నట్టు ఈరోజు ఒక ఫోటో తీశారు. ఈ రోజు వరకు అక్కడ పని జరగలేదు.
ఆ, సరేనండి, ఇక్కడ నుంచి రాకుండా కంట్రోల్ చేయండి. Thank you sir, good night sir.
కట్టిన ఇంటికి ఎన్ని ట్రిప్పులు పట్టింది సార్? మూడు ట్రిప్పులు పట్టిద్దా?